మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ కోడెల గారు ఐదుసార్లు గెలిచారు. తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత నరసరావుపేటలో టీడీపీ జెండా, ఉమ్మడి జెండాని ఎగరేయటానికి అవకాశాలు నాకు రావటం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మీడియా మిత్రులు కానీ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి అరవింద్ బాబుకి ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. ఇటువంటి మెజార్టీ ఎప్పుడు కూడా చరిత్రలో లేదు. కానీ నేను రాజకీయాల్లో వచ్చిన ధ్యేయం ఒకటే, నీతి నిజాయితీగా ఉండాలి, నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమంలో రాగానే మరి ముందు సిటీ మీద దృష్టి పెట్టడం జరిగింది. నరసరావుపేట పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి, ఏదైనా అవినీతి, దుర్మార్గాలు, ఆక్రమణ లేని సమాజానికి మార్చాలని చెప్పి ధ్యేయంతో ముందుకు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ అభివృద్ధి చేయాలని ధ్యేయంతో ముందుకెళ్తూ ఉన్నాను. అదేవిధంగా ఒకటే ధ్యేయం, నరసరావుపేటలో ఉన్న కిరాయి గుండాలను కానీ, గుట్కా, మద్యాన్ని కానీ, గంజాయి, పేకాట, కోడి పందాలు ఇట్లాంటివి కూడా ఎక్కడా లేకుండా ఉక్కుపాదం మోపమని పోలీసు అధికారులకి మరి చెప్పడం జరిగింది. పోలీస్ వ్యవస్థకి లా అండ్ ఆర్డర్ పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. ఎక్కడ మరి ఇటువంటి జూదాలు కానీ ఇట్లాంటివి జరుగుతుంటే మాత్రం ఉక్కుపాదం మోపమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే ఆడపిల్లలు ఇబ్బంది పెడుతున్నారో కిరాయి గుండాలు కానీ, గంజాయి మత్తులు, వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా క్షమా క్షమించకుండా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపని పోలీసు అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఇంకెవరైనా కానీ కిరాయి గుండాలు కానీ, రౌడీ చీటర్లు కానీ, ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఎవరన్నా ఇబ్బంది పెట్టి వేధిస్తుంటే నా దృష్టికి తెమ్మనమని చెప్పాను. ఎవరైనా కానీ వ్యాపారస్తుల జోలికి వెళ్ళినప్పుడు కానీ ఉంటే కనుక వాళ్ళ మీద క్షమించకుండా కేసు మోపమని నమోదు చేయమని కూడా పోలీస్ వ్యవస్థ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, స్వేచ్ఛగా బతకాలి. అందుకని అక్రమంగా ఎవరిని వేధించడం మంచి పద్ధతి కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకటే కోరుకునేది, ఇవాళ నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, కిరాయి గుండాలు లేకుండా ఉండాలి, గుట్కా కానీ గంజాయి మద్యం ఇట్లాంటివి లేకుండా ఉక్కుపాదం మోపాలి. అదేవిధంగా అక్రమంగా ఎవరైనా ఆస్తులు ఆక్రమించాలనుకు అనుకుంటే కనుక దాన్ని క్షమించకుండా పోలీస్ వ్యవస్థ పనిచేయాలి. అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తులు కానీ కిరాయి గుండాలు మద్యం షాపుల మీద, బార్ అండ్ రెస్టారెంట్ మీద పడి వాటిని దోచుకుందామని అక్రమంగా వాళ్ళని భయపెట్టి వాళ్ళని ఖాళీ చేద్దామని కానీ ప్రయత్నం చేస్తే ప్రభుత్వం ఊరుకోదు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఈ సమాజంలో ఉన్న వ్యక్తులు ఏమైనా బలమైన వ్యక్తులు ఎవరైనా కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. వాళ్ళ మీద చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు తప్పనిసరిగా ఇటువంటి చర్యలు కనుక జరిగితే పట్టణంలో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. మేము ఏ పని చేయాలో ఆ పనికి తప్పనిసరిగా చేస్తాను, అమలు పరుస్తాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎవరైతే మీడియా మీద దాడి చేశారో, అదే వ్యాపారస్తుల మీద దాడి చేశారో, అదేవిధంగా ఆడపిల్లల మీద దాడి చేశారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము, చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మీడియా మాకు తెలియజేస్తున్నాము. నేను ఈ మూడు నెలలు మౌనంగా ఎందుకున్నానంటే ముందు పనిచేయాలి టౌన్లో, మన నర్సరావుపేట పట్టణంలో మన మన మార్కు కనపడాలి. ఇటువంటి కార్యక్రమాల్లో పట్టణాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో ఎక్కడ కూడా అసాంఘిక చర్యలు జరగకుండా సరైన చర్యలు తీసుకోమని పోలీసు వారికి మరి చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ ఎస్పీ గారు ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మీరు చూస్తే తెలంగాణలో పూర్తిగా హైడ్రా అని సమిష్టిగా ఎక్కడైతే ఆక్రమణకు గురైన స్థలాలు ఉన్నాయో, అక్రమ లేఅవుట్లు ఉన్నాయో, ఎల్పీ పర్మిషన్ లేకుండా, డిటీసీపీ అప్రూవల్ లేకుండా ఏదైతే మరి అక్రమ లేఅవుట్లు వేస్తున్నారో వీటన్నిటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఇవాళ చూస్తే నర్సరావుపేట పట్టణంలో దాదాపు యాభై ఆరు లేఅవుట్లు కనీసం ఎల్పీలు, డిటిసి డిటిసి పర్మిషన్ లేకుండా మరి అక్రమంగా లేఅవుట్లు వేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఎక్స్ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ అనుచర వర్గం కూడా రెండు వందల అరవై ఎకరాలు ఉప్పలపాడు దగ్గర వెంచరేసినప్పుడు దాంట్లో నలభై ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమిని బయటకు తీయడం జరిగింది. దాని మీద కోర్టు కూడా వెళ్ళటం జరిగింది. తప్పనిసరిగా ఇటువంటి మరి గవర్నమెంట్ భూములు కనుక ఆక్రమించుకున్న లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి నోటీసులు పంపిస్తాము, చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకుంటాము. గవర్నమెంట్ భూమి ఉంటే కనుక తప్పనిసరిగా దాన్ని ఆక్రమించుకొని పేద ప్రజలకు అందజేయడానికి మరి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి అక్రమంగా గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని, అదేవిధంగా మరి వాగు భూములు ఆక్రమించుకొని ఎవరైతే లేఅవుట్ చేసి వ్యాపారాలు చేస్తారో వాళ్ళ మీద నోటీసులు పంపిస్తాము, చట్టపరంగా మరి చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా జగనన్న కాలనీ ఉప్పలపాడు దగ్గర కాలనీ చుట్టుపక్కల దాదాపు నూట ఇరవై ఎకరాలు స్థలాన్ని వాగు భూమిని పోరంబోకని ఆక్రమించుకొని సెంటు రెండు లక్షలకు అమ్ముకోవడం జరిగింది. వాటి మీద కూడా నోటీసులు ఇస్తాము. ఎవరైతే దీనికి ఆక్రమణకు పాల్పడ్డారో వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుంటాము, చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. నర్సాపేట ఎమ్మెల్యే అరవింద్ బాబుగా నేను ఒకటే మీడియా మిత్రులు తెలియజేస్తున్నాను.
అవినీతి, దుర్మార్గ పరిపాలన, అక్రమాస్తులు కూడబెట్టుకోవడం ఇట్లాంటి పనులు ఎక్కడ చేయడానికి వీల్లేదు. ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో అసాంఘిక చర్యలకు వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఈ సమాజంలో ఎవరైనా కానీ ప్రశా అశాంతిగా బతకాలి. అదేవిధంగా అందరూ కూడా ఎవరి వ్యాపారాలు చేసుకోవాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. ఇతరుల ఆస్తుల జోలికి కానీ ఇతరుల వ్యాపారాల జోలికి పోవటానికి వీలు లేకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చాం కాబట్టి ఎవరు కూడా దీన్ని అతిక్రమించి ముందుకు వెళ్ళటానికి వీలు లేదని చెప్పి నరసరావుపేట ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం అందరం కూడా ఈ నరసరావుపేట పట్టణాన్ని మనకి ఎంతో గౌరవించి నా మీద నమ్మకం ఉంచి మరి ఇరవై వేల మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాను. అదేదో వాళ్ళకి వాళ్ళకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఐదేళ్లుగా మీకు ఒక సేవకులాగా పనిచేస్తా అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా ప్రతిపక్ష నేతలు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా నరసరావుపేట అభివృద్ధిలో పాలు పంచుకోండి. అందరం కూడా కలిసి పనిచేసి రాజకీయాలకు అతీతంగా నరసరావుపేట పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, మరొకసారి నాకు ఐదేళ్లుగా అండగా ఉన్న మీడియా మిత్రులకి, నరసరావుపేట పట్టణ ప్రజలకు, ఉమ్మడి కూటమికి నేను శిరసు వంచి నమస్సుమాలు తెలియజేస్తున్నాను.